మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి కేవలం ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో విలేజ్ టు విలేజ్ నక్షా పానాది రోడ్ కానుకొని నార్త్ ఫేసింగ్ తోటి మనకు ఇరవై గుంటల సైట్ అమ్మకానికి వచ్చిందండి. Welcome to my channel A R Properties. ఈరోజు మనకు హైదరాబాద్ షామీర్పేట నుంచి వెళ్ళి కేవలం యాభై ఐదు కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ జేబీఎస్ నుంచి వెళ్ళి అరవై ఐదు డెబ్బై కిలోమీటర్ దూరంలో నక్షాపానాది రోడ్ కానుకొని ఇరవై గుంటలు మంచి స్క్వేర్ బిట్టు బాక్స్ టైప్ వస్తుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్, కల్టివేషన్ ఉన్న ల్యాండ్, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. మనకు ఆపోజిట్లో కనిపించేది అది విలేజ్ అండి. మనకు విలేజ్ నుంచి వెళ్ళి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. ఎవరికైనా తక్కువ ధరలో తక్కువ ల్యాండ్ కావాలి, చిన్న ఇన్వెస్ట్మెంట్, చిన్న బడ్జెట్ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్ అండి. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసిన తర్వాతనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకి ఈ సైట్ పక్కనే మనకు ఒక పదిహేను ఇరవై ఎకరాల తోట, అంటే ఫామ్ ఆయిల్ తోట ఉంటుంది. అందులో ఒక చిన్న guest house, farm house type ఉంది. చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అండి. సైట్ వరకు కార్ అప్రోచ్ చాలా బాగుంది, నీట్గా ఉంది. గజ్వేల్ నుంచి వెళ్ళి కేవలం ఇరవై కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. గజ్వేల్ నుంచి వెళ్ళి ఇరవై కిలోమీటర్లు, షామీర్పేట నుంచి వెళ్ళి యాభై ఐదు కిలోమీటర్లు, జేబీఎస్ నుంచి వెళ్ళి అరవై ఐదు డెబ్బై కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. ఆపోజిట్లో కనిపించేది అది ఫామ్ హౌస్ అండి. అది మొత్తం పదిహేను ఇరవై ఎకరాల ఫామ్ ఆయిల్ తోట అండి. విలేజ్ టు విలేజ్ నక్షపానది రోడ్ ఆనుకొని ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. ఎవరైతే పాస్బుక్ హోల్డర్ ఉన్నారో వాళ్ళతోటే మాట్లాడవచ్చు మనం, డైరెక్ట్ నెగోషియేషన్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.